హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్లో L2 వారికి ఒక ఆప్షన్ అయితే కనిపించట్లేదని చెప్పేసి అని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఆ ఆప్షన్ ఏంటంటే వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ అయితే ఇచ్చారు కదా అండి. కొంత అంటే L2 లబ్ధిదారులకి స్టేటస్ అనేది చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇన్ఫర్మేషన్ కాకుండా మళ్ళీ వ్యూ డీటెయిల్స్లో వాళ్ళ పూర్తి వివరాలు మెన్షన్ చేశారు కదండి. ఇలా వ్యూ కొంతమందికి వ్యూ డీటెయిల్స్ ఓపెన్ అవ్వట్లేదు అంటే వాళ్ళ ఆన్లైన్లో వాళ్ళ అప్లికేషన్ అనేది అప్డేట్ చేయలేదండి. వాళ్ళ వివరాలు ఏమీ కూడా ఇంకా ఎంటర్ చేయలేదు, ఆన్లైన్ చేయలేదు కాబట్టి వాళ్ళకి కనిపించట్లేదు. ఈ వ్యూ డీటెయిల్స్ ఆప్షన్ ఎవరికైతే ఓపెన్ అవుతుందో వాళ్ళ వివరాలు ఎవరివైతే ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత వివరాలు కనిపిస్తున్నాయో కంపల్సరీగా వాళ్ళకి ఇల్లు వచ్చే అవకాశం 100కి 100% అయితే ఉంటుందంటండి. ఈ వ్యూ డీటెయిల్స్ ఆప్షన్ కనుక ఓపెన్ అవ్వకపోతే వాళ్ళకి ఇల్లు వచ్చే అవకాశాలు చాలా తక్కువగానే ఉంటాయి అంటున్నారు. ఈ ట్రిప్పులో అయితే వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదని అంటున్నారు. ఎవరికైతే వ్యూ డీటెయిల్స్ ఓపెన్ అయినాయో, వాళ్ళ పూర్తి వివరాలు కనిపిస్తున్నాయో వాళ్ళకైతే ఈ ట్రిప్లోనే ఇల్లు అయితే వచ్చే అవకాశాలు 100కి 100% ఉంటాయంటండి. సో వ్యూ డీటెయిల్స్ కనిపించిన వారందరూ కూడా కొద్దిగా వెయిట్ చేయాల్సిందేనండి. ఎందుకంటే వాళ్ళకి ఈ ట్రిప్పులో వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయంట. సో ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో L2 స్టేటస్లో వారికి వ్యూ డీటెయిల్స్ ఎవరికైతే కనిపించట్లేదో వాళ్ళకైతే మాత్రం ఈ ట్రిప్లో వచ్చే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉంటాయంటండి. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ చేసిన వారికే ఈ విడతలో వస్తుందంట ఇల్లు అనేవి, ఈ ఫ్లాట్స్ అనేవి. అప్లికేషన్ ఆన్లైన్ చేయకపోతే కనుక తప్పకుండా వాళ్ళకి లేట్ అయ్యే అవకాశం అయితే ఉందంటండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్లో L2 స్టేటస్లో వారికి ఎవరికైనా సరే ఈ వ్యూ డీటెయిల్స్ అనేవి ఆప్షన్ అనేది ఓపెన్ అయ్యి వాళ్ళ డీటెయిల్స్ చూపిస్తుంటే కనుక తప్పకుండా వాళ్ళకి ఇల్లు వచ్చే అవకాశం 100కి 100% అయితే ఉంటుందంటండి. మరి ఈ వ్యూ డీటెయిల్స్ ఆప్షన్ అనేది కనిపించిన వారందరికీ కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉందంట. ఎందుకంటే వాళ్ళ అప్లికేషన్ ఆన్లైన్ చేయకపోతే వాళ్ళకైతే ఇప్పట్లో ఇల్లు ఇచ్చే అవకాశం ఉండదు కదా అండి. మరి అప్లికేషన్ ఆన్లైన్ చేసిన తర్వాత వాళ్ళ పూర్తి వివరాలు కనిపిస్తేనే వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అనేది అవుతుందంట. ఎంపీడీఓ గారి అప్రూవల్ చేస్తారంట. వాళ్ళ ఆన్లైన్లో వాళ్ళ డీటెయిల్స్ అనేవి లేవు కాబట్టి వాళ్ళకి వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ అనేది రావట్లేదు. ఒకవేళ వచ్చినా వాళ్ళకి వ్యూ డీటెయిల్స్లో ఏం కనిపించట్లేదండి కొంతమందికి. అలాంటి వారందరికీ కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉందంట. ప్రస్తుతానికి వ్యూ డీటెయిల్స్ కనిపించిన వారికి మాత్రమే ఈ విడతలో ఇళ్ళు వచ్చే అవకాశం ఉందని తెలిసింది మనకి ఈరోజు ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఈరోజు వీడియో. ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో L2 వారికి ఆ వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ వచ్చిన ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే అవకాశం 100కి 100% అయితే ఉంటుందంట.
ఇది ఈరోజే మాకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిందండి, అందుకని మీకు తెలియజేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.